క్లాస్ టీచర్. క్లాస్ అంతా టీచర్ నియంత్రణలో చెప్పు చేతల్లో ఉంటుంది. క్లాసు చాలా కఠినమైన క్రమశిక్షణలో ఉంటుంది. నిశ్శబ్దం రాజ్యమేలుతూ ఉంటుంది. టీచరు గిరిగీసుకుని నియంతగా ఆధిక్య భావంతో ఉంటాడు.
సెక్రటరీ గారు కూడా సఫలీకృతం స్టేట్ చైర్మన్
టీచర్ మాటలు మనకేం అర్థం కాదు. టీచర్కే అంతా తెలుసు. పిల్లల భావాలను వినే అవసరము లేదు. టీచరు మమ్మల్ని మూర్ఖులుగా, చేతకాని వాళ్ళుగా నిరూపించే ప్రయత్నం చేస్తారు. క్లాసులో జరిగే పాఠ్యాంశాలేవి మన జీవితాలకు సంబంధించింది కాదు. క్లాస్ అంటే బోర్. నిరాసక్తంగా జోలపాట అవసరం లేకుండా జోకొడుతూ ఉంటుంది. మనం చేసేది ఏముంది కనుక టీచర్ చెప్పింది వినడం తప్ప. క్లోజ్ టీచర్ అంటే ఈ క్లాస్లో చేయలేనిది ఏముంది కనుక. క్లాస్లో విద్యార్థులంతా స్వయం నియంత్రణ కలిగి ఉంటారు. క్లాస్ రూమ్లో కార్యక్రమాలన్నీ స్వేచ్ఛగాను బాగా వ్యవస్థీకృతమైనదిగాను ఉంటుంది. సరైన మార్గంలో ప్రవహించే శక్తి ప్రవాహంలాగా ఉంటుంది. టీచర్ స్నేహపూరితంగాను సమభావంతోనూ ఉంటాడు. టీచర్ చెప్పేదంతా అర్థమయ్యే రీతిలో ఉంటుంది. మన పిల్లల మాటలు వినే విధంగా, మనోభావాలను గౌరవించే విధంగా టీచర్ ఉంటారు. టీచరు మమ్మల్ని ముఖ్యమైన వ్యక్తులుగా భావించుకునే విధంగా చేస్తారు. పిల్లలు పాఠ్యాంశాల్లో పాలు పంచుకునే విధంగా చేస్తారు. మా చేతనే చేసి చూపిస్తారు. క్లాస్లో చెప్పే పాఠ్యాంశాలను జీవితానికి అన్వయించి ఆచరణ యోగ్యాంశాలుగా పరీక్షింపజేస్తారు. క్లాస్ అంతా ఉత్సాహంగా, ఆసక్తికరంగా, అంతా పాలు పంచుకునే విధంగా ఉంటుంది. ఈ క్లాసులో మనం ఏమైనా చేయగలం. మనం ముందు నడిపించేది టీచర్. ఇంతకీ మీ టీచరు క్లాస్ టీచరా, క్లోజ్ టీచరా?